హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి జార్జెట్, డోలాస్ అన్నీ ఆల్ మిక్స్ అండి. కాస్ట్లీ శారీస్ అన్నీ క్లియరెన్స్ సేల్ పెడుతున్నానండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. అన్నీ కాస్ట్లీ శారీసేనండి, ఓకేనా? అయితే ఒక్కోటి ఒక్కో ప్రైస్ ఉంటుంది. మీకు ఎవరికైనా ఏదైనా కావాలంటే వాట్సాప్ చేయండి.
లేదమ్మా.
ఎవరు?
సాయి వాళ్ళ ఫ్రెండ్.
ఇది చినాన్ జార్జెట్ అండి. మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఇలా వస్తుందండి. ఇవి డ్యామేజ్ శారీస్, డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు. ఇదిగోండి ఇక్కడ వచ్చింది చూసారా డ్యామేజ్ ఇలా. అది చిన్న డ్యామేజ్ అండి, ఎక్కువేం కాదు. పెద్ద డ్యామేజ్ ఇలా ఏం రావు, చిన్నది ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు అంతే. శారీ అయితే లైట్ లక్స్ గ్రీన్ అండి, చాలా బాగుంది. మొత్తం కూడా బాందిని డిజైన్ ఇస్తాడు. సూపర్ ఉందండి శారీ, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. సూపర్ ఉందండి. ఇదండి, ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు బ్లౌజు. అక్కడ చిన్న వాటర్ డాఫ్ అంత అంతేనండి, ఇంకెక్కువేం లేదు. శారీ కలర్ అయితే మస్తు ఉంది, మంచి లక్స్ గ్రీన్ అండి, సూపర్ ఉందండి శారీ. బార్డర్ కూడా ఇలా వస్తుందండి. ఓకే, శారీ అయితే చాలా బాగుందండి. అయితే ఇవి ఒక్కోటి ఒక్కొక్క రేట్ ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఇదండి. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ ఏనండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. డోలాలో మంగళగిరి చెక్స్ వచ్చాయండి. బాగుంది చీర, బోర్డర్ కూడా బాగుంది. ఎవరక్కడ
ఎవరు లేరు.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా ఆల్ మంగళగిరి చెక్స్ వస్తాయి. డోలా మీద బార్డర్ వచ్చేసరికి గ్యాప్ బార్డర్ వస్తుంది. బాగుందండి చీర అయితే. నావీ బ్లూ, ఇది రాయల్ బ్లూ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. చాలా బాగుంది, ఓకేనా? రిచ్ పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎనిమిది వందల యాభై అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
భలే ఉంది. నెంబర్లు నొక్కిపోతుంది.
సాయి వాళ్ళు ఆర్డర్ పెట్టారా?
ప్యూర్ డోలా అండి. డోలా మీద మనకి మొత్తం కూడా వీవింగ్ వస్తుంది. ఓకే, ఇలా మస్టర్డ్ అండి. ఇది మంచి మెంతి కలరు, సూపర్ ఉందండి శారీ. శారీ మొత్తం కూడా ఇలాగే వీవింగ్ వస్తుందండి. చాలా బాగుంది కదా శారీ అయితే, నిజంగా ఎక్సలెంట్ ఉందండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇది బ్లౌజ్ అండి. ఓకే, శారీ అయితే నిజంగా చాలా బాగుంది. బ్లౌజ్కి కూడా మనకి ఇలా చిన్న బుట్టీస్ వస్తాయి. క్లియరెన్స్ సేల్ వల్లేనండి ఈ రేటు, లేకపోతే రాదండి. దీని కాస్ట్ వచ్చేసరికి పదమూడు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, అసలు మిస్ చేసుకోవద్దండి. సూపర్ డిజైన్స్ ఉన్నాయి, అన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాను ఇవాళ. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కతాన్ అండి, కతాన్లో పోచంపల్లి డిజైన్ వచ్చింది. అంటే ఇది లంగా కూడా సూపర్ ఉంటుందండి నిజంగా. పచ్చలపండు కలరు, ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. అసలు ఎంత బాగుందో కదా, సన్న బుటీస్, పెద్ద బార్డరు, ఎక్సలెంట్ అండి, మంచి కలర్ అండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కతాన్ పట్టు శారీస్ అండి ఇవి, ఒకటే ఉంది, ఇంకా లేవు. ప్లెయిన్ బ్లౌజ్ అండి, బార్డర్ వస్తుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. దీని కాస్ట్ వచ్చేసరికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే,
ఆనందం ఇవ్వాల.
పళ్ళు అండి చిన్న, ఇది డోలా అండి. డోలాలో కూడా మనకి ఇలా వచ్చింది. ఇది ఒక్క పీసే మిస్ అయిందండి యాక్చువల్గా. అయితే ఇది మొన్న కూడా అడిగారండి, రీసెంట్గా రెండు రోజుల కిందట కూడా పెట్టారండి ఈ శారీ. మీరు కానీ ఇప్పుడు కానీ ఫోటో వీడియో చూస్తుంటే మాత్రం ఆర్డర్ పెట్టుకోండి. ఈ శారీస్ ఎన్ని అమ్మానోనండి, నిజంగా చాలా బాగుందని చెప్పారు. ఫోటో కూడా పెట్టారండి నాకు. ఇది బ్లౌజ్. ఓకేనా, దీని ప్రైస్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చిన్నాన్లో చిన్నాన్ మీద వర్కులు అండి ఇవి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మంచి వీవింగ్ ఇస్తాడు. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. శారీ మొత్తం కూడా వర్క్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది. క్యాక్ ఉందండి శారీ. ఓకే, చీర అయితే చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా హైలైట్ అండి, ఎక్సలెంట్ పీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పదకొండు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. క్లియరెన్స్ సేల్లో ఇంతకంటే తక్కువ ఎవరు పెట్టలేరండి. ఓకే, పెట్టలేరు కాదు, నష్టానికి పెడుతున్నాను ఇప్పుడు శారీస్ అన్నీ కూడా. అయినా కూడా క్లియరెన్స్ సేల్ చేయాలి కదండి మరి, అందుకని. పళ్ళు మంచి డోలా మీద మనకి జరీ వీవింగ్తో ఎంత బాగుందో తెలుసా అండి శారీ, నిజంగా చాలా బాగుంది. ఓకేనా, సూపర్ అంటే సూపర్ ఉందండి. నైట్ టైం ఫంక్షన్కి అసలు మంచి ఒక కలర్ ఉండే వాళ్ళు కడితే ఎక్సలెంట్ అండి. ఇది మెరూన్ కాదు, ఒక రకమైన ఇటుకరాయి రంగులో కూడా తిక్కు కలరు, బార్డరు, బ్లౌజు అన్నీ వచ్చాయండి. సూపర్ ఉందండి శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ బోర్డర్లు, ఈ జరీ బోర్డర్లు మాత్రం ఈ రేటుకి వస్తే రానే రావండి నిజంగా. పళ్ళు చిన్నాన్ మీద ఇదంతా కూడా వర్కేనండి. ఇది బార్డరు, ఇదంతా కూడా వర్క్ అండి. మీకు అర్థమవుతుందా? సూపర్ ఉందండి శారీ, కలర్ కూడా మస్తుంది. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే ఆల్ ఓవర్ డిజైన్ వర్క్ ఇస్తాడండి. ఎక్సలెంట్ పీస్ అండి. ఓకే, ఇదిగోండి, ఇది బ్లౌజ్. దీని కాస్ట్ కూడా ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఎల్లో హల్దీ ఫంక్షన్కి చాలా బాగుంటుందండి. కరెక్ట్ కలర్ అంటే ఇదే అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చినాన్ అండి, ఇది ప్యూర్ చినాను. చినాన్ మీద ఇంత హెవీ వర్క్ ఇచ్చాడో చూసారా. ఎల్లో అసలు ఎక్సలెంట్ ఉందండి పీస్ అయితే, నిజంగా సూపర్ ఉంది. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి మొత్తం కూడా ఇలా ఇలా వస్తుందండి. ఓకే, సూపర్ ఉంది కదా. పదకొండు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది నీల్ జరీ అండి, మధ్యలో ఉంది బ్లౌజ్. ఇది శారీ మొత్తం కూడా మంచి కనకాంబరం కలరు, అయితే బార్డర్ ఇలా వస్తుందండి. ఇది మధ్యలో ఉంది నీల్ జరీ లాంటిది, కానీ నీల్ జరీ కాదు, కానీ బాగుందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉందండి శారీ. ఎవరు పళ్ళు అండి, సూపర్ ఉంది కదా. ఇదండి దీని ప్రైజు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఫ్రీ షిప్పింగ్ అండి, ఏవైనా కూడా ఫ్రీ షిప్పింగే. చక్కగా నేను చెప్పిన రేట్ వేసేస్తే ఫ్రీ షిప్పింగ్ వచ్చేసినట్టు మీ చీర మీ దగ్గరకు వస్తుంది. ఇది చినాన్ మీదే బండేసుకెళ్తున్నాను. చినాన్ మీద మనకి వర్క్ అండి.
అంచు ఉంది కదా దానికి కూడా, అటు కూడా అంచు ఉందిగా.
వర్క్ ఉంది ఇటు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. మంచి బచ్చల పండు కలరు. అయితే మీకు కొంచెం లైట్ కలర్ కనబడుతుంది కదా, కాదు తిక్కుగా ఉంది, భలే ఉంది కలర్ కూడా. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి. సూపర్ ఉందండి శారీ, సీరియస్లీ సూపర్ ఉంది. ఓకేనా? పళ్ళు వచ్చేసరికి చిట్ పళ్ళు ఇస్తాడు. ఓకే, దీని కాస్ట్ కూడా ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అసలు రెడ్ ఉందండి, క్యాక్ ఉందండి పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది డోలా. అయితే దీనికి మనకి బోర్డర్ అంటూ ఏది రాలా, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది. అసలు సూపర్ ఉందండి, నిజంగా ఎక్సలెంట్. ఎప్పుడు బోర్డర్లు వచ్చేది ఒక ఎత్తు అయితే, బోర్డర్ రాకుండా ఉండడం ఒక ఎత్తు అండి. మంచి రెడ్కి లైట్ గోల్డ్ సిల్వర్, అదే dull gold dull gold thick gold భలే ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి, నిజంగా చెప్తున్నా, సూపర్ ఉందంటే సూపర్ ఉందండి. ఓకే, దీని ప్రైస్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. క్యాక్ ఉందండి శారీ. అక్కడ ఒకటి ఉంది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. సూపర్ ఉంది కదా, లైట్ పర్పుల్ కలరు, ఎంత బాగుందంటే అంత బాగుందండి నిజంగా. సూపర్ అంటే సూపర్ ఉందప్ప.
పెట్టాను, కనిపిస్తుందా?
బ్లౌజ్ రాలేదండి అంతే, చాలా బాగుంది. ఓకేనా? ఇది క్రేఫ్లో కూడా ఒక రకమైన క్రేఫ్ అండి. క్వాలిటీ దగ్గర చూడండి, మీకే అర్థమైంది. దీని ప్రైస్ ఇదండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది, శారీ బార్డర్ వస్తుందండి. ఇది డోలా మీద వర్క్ అండి. ఓకేనా? డోలా మీద వర్క్, ఇదంతా కూడా వర్కేనండి, వీవింగ్ కా వీవింగ్ కాదు, వర్క్ అండి. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వర్క్ వస్తుంది. సూపర్ ఉందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. ఫ్రీ షిప్పింగ్ అండి. హెచ్ఓ క్రేఫ్ అండి.
పళ్ళు, బ్లౌజు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
బ్లౌజ్
అంతేమా,
అంతేనా?
బాగుంది కదా చీర. జంగిల్ థీమ్ వచ్చింది, చాలా బాగుంది శారీ. కింద బోర్డర్ అంతా కూడా చాలా బాగుంది. ఓకే, క్రేప్ అండి ఇది. పళ్ళు అండి, సూపర్ ఉందండి శారీ. ఇంట్రా దీని ప్రైస్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు ఇది మంగళగిరి చెక్స్ లాగా ఇచ్చాడండి. చీర అంతా కూడా ఇలాగే వచ్చింది. అయితే ఇది మేము మాకు కాస్ట్లీలో వచ్చిందండి, తప్పదు. ఓకే, చాలా బాగుంది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైను. మీరు బ్లౌజ్ కాంట్రాస్ట్ వేయండి, దీని బ్లౌజ్ ఇంకో దానికి ఉపయోగించుకోండి. ఈ ఓన్లీ ఈ బ్లౌజే మనకి టూ ఫిఫ్టీ ఉందండి. ఓన్లీ ఈ చి ఈ chinon georgette blouse two fifty three hundred దాకా ఉంది మామూలుగా ఆన్లైన్లో. ఓకేనా? మీకు శారీ వచ్చేసరికి సిక్స్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చినాన్ అండి, చినాన్ మీద మొత్తం కూడా జరీతో వస్తుంది. సూపర్ ఉందండి శారీ. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. అసలు ఎంత బాగుందో తెలుసా, మంచి పెద్ద పెద్ద బుట్టీస్ వచ్చింది. సూపర్ ఉందండి శారీ. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఎక్సలెంట్ పీస్ అండి అసలు. దీని ప్రైస్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ అండి ఇది. అసలు ఇది విడిగా ఎప్పుడైనా కూడా విడిగా మంచి కలర్ కనపడిద్దండి. ఇది ఫోన్లో అస్సలు కరెక్ట్గా రానే రాదు, కానీ శారీ అయితే ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? నిజంగా చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దండి. అన్నీ ఉంది, డోలా ఉంది, చినాన్ ఉంది, డోలాలో అదే హెచ్ఓ క్రేప్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. వీడియో చూస్తే ఏదైనా కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి అండి. ఇప్పుడు పండగలు కూడా ఉన్నాయి కదా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు షిప్పింగ్ తీస్తే మీరు నాకు ఎంత ఇచ్చారు అనేది మీరు అర్థం చేసుకుంటే చక్క కళ్ళు మూసుకొని తీసుకుంటారండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. Thank you.